హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు 34 ఇంచుల చెస్ట్ లూజు, 30 ఇంచుల నడుము loose blouse cutting, boat neck blouse cutting, అది డిజైన్తో చాలా బాగుంది డిజైన్, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ పేపర్ను తీసుకొని పేపర్ మీద ఫస్ట్ బ్లౌజు హైటు 14 ఇంచులకు పెట్టుకోండి. తర్వాత షోల్డర్ 6.5 ఇంచులకు పెట్టండి. ఆ 6.5 ఇంచుల నుండి ఆర్మ్ హోల్ కోసం 6.5 ఇంచులకే మార్కు చేసుకోవాలి. మనం షోల్డర్కి 6.5కు పెట్టినాం కదా, అక్కడి నుండే టేపును స్ట్రైట్గా కిందికి తెచ్చి 6.5 దగ్గర మార్కు చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజు 34 ఇంచులు కాబట్టి దానిలో నాలుగవ భాగం 8.5 ఇంచులకు, అంటే 6.5కు మనం ఇలా టేపు స్ట్రైట్గా పెట్టి 8.5 ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఆ 8.5 నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కు చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇలా మూల అంటే ఇప్పుడు మనకు ఆర్మ్ హోల్ అనేది కరువు తిరగాలి కాబట్టి డబ్బా షేపు కొట్టుకొని ఆ మూల నుండి 1.25 ఇంచుకైతే మార్కు చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు 30 ఇంచులు కాబట్టి మనకు 7.5 ఇంచులకు మార్కు చేసుకోవాలి. అక్కడి నుండి 1 ఇంచు డాట్స్ కోసం, ఇంకా 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కు చేసుకోవాలి. ఇప్పుడు నెక్కు దగ్గరకు వద్దాము. నెక్కు 3.5 ఇంచులకు మార్కు చేయండి. ఆ 3.5 నుంచి కిందికి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేసుకోండి. చేసుకొని దాన్ని ఇప్పుడు ఇలా బాక్సు గీసి బాక్స్ లోపల రౌండ్ నెక్ అనేది రావాలి. ఇప్పుడు ఈ రౌండ్ నెక్ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు ఈ నెక్ కింద డిజైన్ పెడుతున్నాము. ఆ డిజైన్నే కొద్దిగా మీరు జాగ్రత్తగా వినండి, మంచిగా ఉంటుంది డిజైన్ కూడా, మెజర్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము నెక్ ఉంది కదా, ఆ నెక్ లైన్కు స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అయితే కొట్టుకోండి. అంటే మనకు ఆ బాక్స్ లోపలనే డిజైన్ అనేది రావాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ నుంచి కిందికి 1.5 ఇంచుకైతే మార్కు చేసుకోండి. మీరు 1 ఇంచుకి మార్కు చేయొద్దు, ఎందుకంటే కుట్లు కుట్టిన తర్వాత మనకు సన్నగా హాఫ్ ఇంచ్ అవుతుంది. అందుకే 1.5 ఇంచుకే మార్కు చేసుకుంటే మనకు అక్కడ డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఆ 1.5 ఇంచు నుండి ఇలా టేప్ అడ్డంగా పెట్టి 2 ఇంచులకు మార్కు చేయండి. అంతకంటే ఎక్కువ పెట్టొద్దు. 2 ఇంచులకు మార్కు టేపును పెట్టి ఇలా 2 ఇంచులకు మార్కు చేసుకోండి.
ఇప్పుడు బ్లౌజ్ కింది సైడు ఇక్కడ 2 ఇంచులకు ఇలా పైకి మార్కు చేసుకోండి. మీరు నెక్ డీప్ నెక్ వస్తుందేమో అనుకుంటారు, ఏం రాదు. ఇక్కడ డిజైన్ వస్తుంది కాబట్టి నెక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అటు సైడు లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర 4 ఇంచులకు పైకి మార్కు చేసుకోండి. 4 ఇంచులకు మార్కు చేసినాం కదా, ఇప్పుడు స్కేల్ తీసుకొని ఈ 2 ఇంచులకి ఆ 4 ఇంచులకి ఇలా క్రాస్గా లైన్ అనేది గీయాలి. ఇలా గీసిన తర్వాత ఈ లైన్ మాత్రం స్ట్రైట్గానే రావాలి. ఇప్పుడు మనం 1.5 ఇంచు నుండి 2 ఇంచులు ఉంది కదా, దానికి ఆ 2 ఇంచులకి కొద్దిగా పైనుండి కొద్దిగా కర్వ్ తీయండి, ఎక్కువ తీయొద్దు, కొద్దిగా. మళ్ళీ అక్కడి నుండి కిందికి మనం ఇలా కర్వ్ తీస్తున్నాము. ఈ కర్వ్ తీసేటప్పుడు కూడా స్ట్రైట్గా ఉండొద్దు, అలా అని మరి లోపలికి కూడా కర్వ్ అనేది తీయొద్దు, మరి లోపలికి తీయొద్దు, మరి స్ట్రైట్ లైన్ ఉండొద్దు. ఇలా మనం కొద్దిగా కర్వ్ అనేది కొద్దిగానే తీయాలి, ఎక్కువ తీయొద్దు. అలా అయితేనే ఈ డిజైను చూడ్డానికి చాలా బాగుంటుంది. మీకు మెజర్మెంట్ అర్థమైంది కదా. నెక్కు నుంచి కిందికి 1.5 ఇంచు తీసుకొని అక్కడి నుంచి అడ్డం 2 ఇంచులు తీసుకొని ఆ 2 ఇంచుల నుంచి ఇలా కిందికి అయితే కొద్దిగా కరువు తీసినాము, ఆ 4 ఇంచులకు కలిపినాము. ఆ 4 ఇంచులు ఇక్కడ ఫోల్డింగ్ సైడు 2 ఇంచులకు కలుపుకున్నాము, అంతే. మీరు అనుకోవచ్చు ఇది అందాదా కూడా గీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, అంటే గీసుకోవచ్చు. కాకపోతే ఇలా మెజర్మెంట్తో అయితే మనకు షేప్ అనేది కరెక్ట్గా చూడ్డానికి మంచిగా వస్తుంది. మనకు కొద్దిగా ఎక్కువ తక్కువ అంటే వేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ అవడము అలా కూడా ఏముండదు, మన బ్లౌజుకు తగ్గట్టు ఉంటుందన్నమాట. మీకు ఇది అర్థమైంది కదా. ఇప్పుడు వేరే క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన నెక్ పీస్ ఉంది కదా, దానికంటే మనం ఎక్కువ పేపర్ అంటే కొద్దిగా పెద్దగున్న పేపర్ తీసుకోవాలి. ఎందుకంటే మనకు కొద్దిగా కుట్లలోకి పోతుంది కాబట్టి ఇదిగోండి ఇలా ఎక్కువ ఉండాలి. పేపర్ అనేది కింది సైడు పై సైడు ఇలా ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండి ఆ పేపర్ను ఇలా ఫోల్డింగ్ చేయాలి. మనకు ఇంత ఎక్స్ట్రా ఉంటేనే పేపర్ మనకు డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్న పొడవున్న పేపర్ను తీసుకొని దాన్ని ఇప్పుడు టేప్ తీసుకోండి. మీకు టేపు ప్రకారమే ఇది కూడా చెప్తా.
ఒక 3/4 ఇంచు దగ్గర మార్కు చేసుకోండి ఇక్కడ. లేదంటే 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, కుట్లలోకి పోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ మధ్యలో 1.25 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి చివరికి వచ్చేసరికి 2 ఇంచుల దగ్గరికి మార్కు చేసుకోండి. ఇప్పుడు ఈ 2 ఇంచుల నుంచి 1.25 ఇంచుకి తర్వాత 3/4 ఇంచుకి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. పైన కొద్దిగా సన్నగా వస్తుంది, కిందికి వచ్చేసరికి కొద్దిగా వెడల్పు అనేది, అంటే ఈ డిజైన్కి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి షేప్ అనేది మనకి ఇలా రావాలి. ఇప్పుడు ఇలా బ్లౌజ్ను ఓపెన్ చేసి ఈ డిజైన్ చూడండి. మీకు ఇలాగే నచ్చితే బటన్స్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా బటన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక బౌ కూడా పెట్టచ్చు పైన, బాగుంటుంది. కానీ ఈ డిజైన్ కావాలంటే ఇప్పుడు ఇలాగే సన్నగా ఉంది కదా, అది పై సైడ్కు రానివ్వండి. కాకపోతే ఇక్కడ సెంటర్ మధ్యలో ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది చూసుకొని పెట్టండి. కింది సైడ్ కూడా సేమ్ అంతే, ఇలా ఫోల్డింగ్ మధ్యలోకి వచ్చేటట్లు చూసుకోండి. ఇదిగోండి డిజైన్ అనేది బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.